జయము నిశ్చయమురా భయము లేదురా, గంతు గొంతు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. గాఢాంధకారమలముకొన్న భీతి జంటకు, గాఢాంధకారమలముకొన్న భీతి జంటకు, సందేహపడక వెలుగు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు. నిరాశలోన జీవితాన్ని కుంగదీయకు, కుంగదీయకు. జయము నిశ్చయమురా భయము లేదురా, గంతు గొంతు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. పరాభవము గల్గునంటు పారిపోకుమా, పరాభవము గల్గునంటు పారిపోకుమోయ్, జయము నిందదీసు దాక పోరి గెల్వబోయ్, పోరి గెల్వబోయ్. స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టవోయ్, నిల్వబెట్టవోయ్. జయము నిశ్చయమురా భయము లేదురా, గంతు గొంతు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయము నిశ్చయమురా, జయము నిశ్చయమురా, జయము నిశ్చయమురా.
శభాష్ రాము శభాష్. ఇదిగో నీ ప్రెజెంటేషన్, ఇదిగో 200 రూపాయల పర్స్.
200.
రిక్షా రాముడికి, రిక్షా రాముడికి, రిక్షా రాముడికి.
Hello baby.
Baby గిబీ అంటే గోడ పగిలిపోతుంది.
అదేంటి అంత కోపం? కళ్ళు తిరుగుతున్నాయి.
తిరిగితే
ఒక సోడా కొట్టు మళ్ళీ.
ముందు డబ్బులు ఈ పిల్లి.
మళ్ళీ మళ్ళీ డబ్బులు ఉంటుంది పిల్లి.
డబ్బులు లేకపోతే ఎలా బుల్లాడా?
అప్పుడు మనసు మారిపోయిందా?
నీ బుద్ధి ఎప్పుడైతే మారిపోయిందో నా మనసు అప్పుడే మారిపోయింది.
నా బుద్ధి మారు అంటే నేను ఇప్పుడు చాలా బుద్ధిగా ఉన్నాను తెలుసా? అసలు మన హోదే పెరిగిపోయింది. ఇదిగో చూడు, కమిషనర్ రమ్మన్నారు కారు, ఇన్స్పెక్టర్ గారు రమ్మన్నారు జీపు, పోలీసులు రమ్మన్నారు పెద్ద వ్యాను. ఇదిగో ఇప్పుడు మనం కారు కింద పెట్టడం లేదు, అంతా కారులోనే తెలుసా?
ఏమైనా నీ చెయ్యి ఊరుకుంటుందా? లేకపోతే ఇంకెప్పుడు నా దుకాణం దగ్గరికి రాకు.
ఏ
మొహం చూడు, నీ మొహం చూస్తే నాకు వచ్చే బేరం కూడా రాదు. వెళ్ళు.
అలాగని ఏంటో నా నేను వెనకాల కానీ నా వెనకాల మాత్రం నువ్వు రావద్దా?
అయ్యో, నా గల్లా పెట్టు, గల్లా పెట్టండి.
<laughs>
ఈసారి మళ్ళీ వచ్చావంటే
ఎవరి దానవే ముద్దు గుమా నిన్ను ఏమానందునే పసిడి గుమా. చెలియా ముద్దుల గుమ్మ చెంచు బామనో యమ్మ చెలియా ముద్దుల గుమ్మ.
తమ్ముడు పరీక్షలో పాస్ అయ్యాడు రా, యూనివర్సిటీలో ఫస్ట్.
ఏం డాడీ?
అతని పేరు ఏమిటమ్మా? మోహన్ రావే కదా?
అవును డాడీ.
నీ క్లాస్మేట్ అనుకుంటాను. నేను వచ్చి ఒకసారి కలుసుకుని చెప్పు.
ఎందుకు డాడీ?
చాలా అవసరమైన పని ఉంది.
ఎప్పుడు రమ్మన్నారు?
ఇవ్వాలి, ఆఫీస్కి వచ్చి కలుసుకుని చెప్పు.
ఏంటన్నా? ఏంటన్నా?
నీ మొహం నువ్వేం చెప్తావురా?
యూనివర్సిటీలో ఫస్ట్ పాస్ అయ్యాడు. ఎవరన్నా?
నువ్వు కదరా నీ రిక్షారాముడు తమ్ముడు రా, తమ్ముడు.
అన్నయ్య, నాకింత శుభవార్త తెచ్చావు గనక నీకు అంతకన్నా మంచి శుభవార్త. నువ్వు చెప్పుకో చూద్దాం.
నీ వదిలేరా? లక్ష్మి, లక్ష్మి
వదిన చందమామ లాంటి చక్కని మగ బిడ్డని కన్నది.
మిస్టర్ మోహన్ రావు, అన్యాయంగా డబ్బు గడించటాన్ని, అక్రమంగా అధికారం చలాయించటాన్ని మా పోలీస్ డిపార్ట్మెంట్ సహించదు.
అది మాకు తెలుసు అండి.
ఏం తెలుసు? ఈ పోలీస్ డ్యూటీలో ఒక ప్రత్యేకత ఉంది. అవసరం వస్తే స్నేహాలను, బంధుత్వాలను తెంచేసుకోవాలి. ఒక్కొక్కప్పుడు పూజించవలసిన తల్లిదండ్రులైనా సరే, ప్రేమించే బిడ్డలైనా సరే కాళ్ళు చేతులు కట్టి ఖైదులో పారేయాల్సి వస్తుంది.
అందులో తప్పే ఉందండి. అవినీతికి అక్రమానికి ఒడిగట్టిన వారు ఎవరైనా సరే శిక్షార్హులే కదా.
అంతేకాదు, మనిషిని తిన్న మృగాన్ని, హత్య చేసిన హంతకుల్ని ఉపేక్షించకూడదు. ఈ మధ్య జరిగిన దొంగతనం కేసులని నీకే అప్పచెప్తున్నాను. ఎలా సాధిస్తావో చూస్తా. Thank you sir.
నమస్తే.
నమస్తే. ఏమిటమ్మా తెల్లబోయి చూస్తున్నా? నేను ఇప్పుడు పోలీస్ ఆఫీసర్గా మీ ఇంటికి రాలేదు, కేవలం నారాయణరావుగానే వచ్చాను.
దయచేయండి.
మీ ఆయన ఇంట్లో లేరమ్మా?
లేరండి, ఇప్పుడే వస్తాను.
మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలని వచ్చానమ్మా.
చెప్పండి బాబు. అమ్మా బేబీ, మా బేబీని తీసుకెళ్ళి మీ ఇల్లంతా ఒకసారి చూపించమ్మా. చెప్పండి బాబు.
ఏం లేదు, ఇటువంటి విషయాలు ఎలా మాట్లాడాలో మా మగవాళ్ళకు బుద్ధిగా తెలియదు. ఏదో మీ ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకుంటే బాగుండేది. కానీ మా రాణికి చిన్నతనంలోనే తల్లిపోయి అప్పటి నుండి నేనే తల్లిని తండ్రిని కూడా ఎంతో గారాబంగా పెంచాను. ఇంతవరకు మా రాణి ఇష్టానికి వ్యతిరేకంగా ఏ పని చేయలేదు. మా రాణి మీ మోహన్లు స్నేహితులైన విషయం మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను.
కాలేజీ స్నేహితులను మాత్రం తెలుసునండి.
ఆ స్నేహాన్ని శాశ్వతం చేయడానికి మా రాణిని మీ మోహన్కి వివాహం చేయించుకున్నాను. నీకు ఇష్టమేనమ్మా?
ఇష్టమైనా ఇంకా అడుగుతున్నారా? ఈ సంతోష సమయంలో ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావడం. ఈనాడు మా మోహన్ ఇంత పెద్ద ఉద్యోగంలో ఉన్నాడంటే అదంతా మీ అనుగ్రహమే కదండి. మీ వంటి గొప్పింటి బిడ్డ మా వంటి పేదంటికి రావడం మాకు మహాభాగ్యం కాక మరేమిటి?
చూడమ్మా, పుట్టుకతోనే ఏ మానవుడు గొప్పవాడు కాలేదు. ఈ పేదరికం పెద్దరికం అనే భేదాలు ఇప్పటికే చాలా వరకు సమసిపోయాయి. బహుశా ఇక ముందు తరాల వారికి జ్ఞాపకం కూడా ఉండవు. కుర్రవాడు బుద్ధిమంతుడు, గుణవంతుడు. నాకు నా బిడ్డకు అదే మహాభాగ్యం. ఈనాడు నేను పెద్ద ఉద్యోగం చేస్తున్నా. ఇటువంటి పేద ఇంట్లోనే పుట్టి పెరిగాను. ఈనాడు మిమ్మల్ని అందరినీ మళ్ళా ఇలా చూస్తుంటే నా చిన్ననాటి జీవితం అంతా జ్ఞాపకం వస్తుంది. మరి రామచంద్రరావు గారితో కూడా చెప్పి అనుమతిస్తారు కదా, మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను సుమా.
అయ్యో, మీకెందుకు బాబు శ్రమ, వారిని ఇంటికి పంపిస్తాను.
అలా కాదు, ఆడపిల్ల తండ్రిని నేను మీ ఇంటికి రావటం వస్తాను.
కాస్త కాఫీని తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు.
లేదమ్మా, కట్టికితే అటకదన్నారు పెద్దలు. ఆ మూడు ముళ్ళు పడ్డ తర్వాత కావాలంటే మీ ఇంట్లోనే ఉండిపోతాను.
కమిషనర్ గారు కోరి ఉద్యోగం ఇచ్చారు. తన కూతుర్ని కూడా ఇవ్వబోతున్నారట.
అందుకే మన మీద ప్రతాపం చూపిస్తున్నాడు బాస్.
చూస్తాను. జయశ్రీ, ఇవాళ నీకు పని పడింది.
ఏమిటది?
ఇన్స్పెక్టర్ మోహన్ నీకు తెలుసా?
వింటున్నానుగా.
Very good. ఇదిగో రివాల్వర్. ఇవాళ వాడు పని పట్టాలి.
నేనా?
అవును, నేను బయటికి వెళ్ళడానికి వీల్లేదు. దౌలతరావు జ్యువెలరీ షాప్ తెలుసుగా? నీ కారు ఆ షాప్ ముందు ఆపుకో. వాడు మోటార్ సైకిల్ మీద వస్తాడు. వెంటనే నీ కారు స్టార్ట్ చేసుకో. వెంటబడ్డాడా దీన్ని ఉపయోగించు, అంతే.
ప్రయత్నిస్తాను.
ప్రయత్నించడం కాదు, పని జరిగించాలి. వెళ్ళు. వెంట వెళ్ళి ఒక గంట కనిపెట్టు. Yes boss.